Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
వాళ్ళు ఇచ్చే హామీలలోనే ఉంది కాబట్టి మేమైతే ఎక్కువ ఏం అడగట్లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలే అడిగాము. మా కుటుంబ పరిస్థితులను బట్టి మేము ఈరోజు రోడ్డు పాలయ్యాము. అందువల్ల మా ముఖ్యమంత్రి గారు అక్క చెల్లెమ్మలకి మేమేదో చేస్తాము, రేపటి రోజు నేను ఎన్నికల్లో గెలిస్తే నేను ఖచ్చితంగా మీకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాను, అదేవిధంగా మీ జీతాలను పద్దెనిమిది వేలు చేస్తాను అని చెప్పి హామీ ఇవ్వటం వల్ల ఈరోజు మేము రోడ్లు పాలై ఉన్నాము. మీరు ఒక్కసారి మమ్మల్ని గుర్తించి అంగన్వాడీలను చిన్న చూపు చూసే విధంగా తయారయ్యారు ఈ రోజుల్లో. ఎందుకు అలా తయారయ్యారో తెలియదు. రోడ్లెమిటి నవ్వుకోటాలు అలాంటివి చెయ్యకండి. ఎవరైనా కానీ ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే వాళ్ళకి బలిసిందని మేము ఎందుకు అడుగుతున్నామో ఒకసారి గుర్తించండి. మీరు యాభై వేలు తీసుకుంటున్నప్పుడు పదివేలు జీతంతో మేము ఎలా గడుపుకోవాలని మేము అడుగుతున్నాము. మా సమస్యలను ఒక్కసారి జగనన్న గారు అక్క చెల్లెమ్మలకి నేను సహాయపడతాను, మీ కూతుర్లకి నేను మామయ్యని అని చెప్పారు. మరి ఈ రోజు మరి జగన్ గారు ఇచ్చిన హామీని ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఒక రెండు రోజులు మేము స్కూల్ పెట్టకపోతే పిల్లలందరూ ఆ స్కూల్ ముందు ఆడుకుంటున్నారు. అంటే అంగన్వాడీ టీచర్ అక్కడ లేకపోతే ఎంత బాధపడుతున్నారో పిల్లలకి అర్థమైంది, కుటుంబ మాకు పంపించే వాళ్ళ లబ్ధిదారులకు అర్థమవుతుంది. కానీ మా బాధలను అర్థం చేసుకోవటానికి ఏ ఒక్కరూ సహకరించట్లేదు. ఒక్కసారి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎంఆర్ఓలు కానీ, సిడిపోలు కానీ, సూపర్వైజర్లు కానీ మమ్మల్ని బెదిరింపులు ఆపండి కొద్దిగా. ఎందుకంటే తాళాలు పగలగొట్టడం, కొంచెం పెద్ద వయసు వాళ్ళు కూడా ఇక్కడ అంగన్వాడీ టీచర్లుగా పనిచేస్తున్నారు. వామ్మో తాళాలు పగలగొడుతున్నారంటే వాళ్ళకి ఏదన్నా హార్ట్ అటాక్ వచ్చి పోతే ఎవరు నష్టపరిహారం ఇస్తారు? మీరు ఇస్తారా? ఇవ్వరు. కనీసం ఒక రెండు లక్షలు ఇవ్వమంటేనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. చనిపోయిన వాళ్ళకి కూడా మీరు ఇవ్వట్లేదు. కనీసం ఒక కుటుంబాన్ని ఆదుకోవటానికి ఒక రెండు లక్షలు ఇవ్వట్లేదు. గతంలో ఈ మధ్య కాలంలో ఒక ట్రాక్టర్ తొక్కించి ఒక అంగన్వాడీ టీచర్ మరణిస్తే ఆ వాళ్ళు కూడా కనీసం రిటైర్ చనిపోయిందని ఒక రెండు లక్షలు ఇవ్వలేకపోయారు ఈ అధికారంలో వాళ్ళు. కనీసం మా బాధను అర్థం చేసుకోండి జగనన్న గారు, అర్థం చేసుకోవాలి. మీ అక్క చెల్లెమ్మలు అనుకోండి, మీ చెల్లెలకి పంచినాను అనుకోండి. నిన్నగాక మొన్న జాయిన్ అయినటువంటి సచివాలయ ఉద్యోగులకి ఒక వన్ ఇయర్ కాకముందే ధర్నా చేస్తే ముప్పై ముప్పై మూడు వేలు తీసుకుంటున్నారు. ఈ రోజు వాళ్ళు వెల్ఫేర్ కానీ ఎవరైనా మహిళా పోలీసుకి కానీ ఏం వర్క్ ఉంది? మేము బడి పెట్టకపోతే ఏం వర్క్ ఉందని మేము అడుగుతున్నాం. ఈ రోజు మహిళా పోలీసులు కానీ వెల్ఫేర్లకు కానీ ఏం హక్కు ఉంది? వాళ్ళకి ఏమీ లేదు. కానీ ఈ రోజు మరి తాళాలు పగలగొట్టడానికి వాళ్ళు వచ్చారు. వచ్చారు అంటే ఎందుకు వచ్చారు అంటే మేము మహిళా పోలీసులు కూడా అలసయ్యామా?
గత నలభై ఐదు సంవత్సరాల నుంచి అంగన్వాడీలలో ఉన్నారు. మరి నిన్నగాక మొన్న వచ్చారు. ఒక రెండు మూడు సంవత్సరాలైన మహిళా పోలీస్ గారు అయితేమి, వెల్ఫేర్ గారు అయితేమి, సచివాలయాలు. మరి ఈ రోజు మా మీద నలభై ఐదు సంవత్సరాల నుంచి ఒక ఉద్యోగి ఈ రకంగా సమ్మెలు చేసి ఒక పద పద్దెనిమిది వేలు జీతం పెంచమంటేనే ఇలా మమ్మల్ని వేధిస్తున్నారే. మరి నిన్నగాక మొన్న వచ్చిన సచివాలయాలు మా మీద ఎందుకు పెత్తనాలు చేస్తున్నా మాకైతే అర్థం కావట్లేదు. ఒక్కసారి మమ్మల్ని చిన్న చూపు చూడకుండా అంగన్వాడీలను గుర్తించి మా సమస్యలను పరిష్కరించి మాకు మీరు అండగా ఉంటారని మేము ఆ రోజు గెలిపించుకున్నాము. ఈ రోజు మళ్ళీ గెలవాలి అంటే లక్ష ఎనిమిది వేల మంది అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. ఈ లక్ష ఎనభై ఎనిమిది వేల మంది అంగన్వాడీ టీచర్లే కాక మేమేస్తేనే మా కుటుంబం జరుగుద్ది, వేస్తారు మీకు. కాబట్టి ఒక్కసారి మమ్మల్ని ఒక్క ఒక్క నిమిషం ఆలోచిస్తే అంగన్వాడీ సమస్యలు మీరు తీర్చగలరు. మాట్లాడుకుంటే ఏమీ లేదు లాభం. మీరు ఎంత ఎన్ని నెలలు చేసినా ఇలాగే ఉంటాం మన పరిస్థితి. అది.